narayanpet జిల్లాలో వైభవంగా గురు పూర్ణిమ ఉత్సవాలను నిర్వహించారు. జిల్లాలో జరిగిన గురు పౌర్ణమి వేడుకలకు భక్తులు భారీగా హాజరయ్యారు. స్థానిక సంతుమఠ మూల మహాసంస్థానంలో వ్యాస పూజ, గురువందన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి మనిషికి గురువు యొక్క మార్గదర్శకం అత్యంత అవసరమని భక్తులను ఉద్దేశించి shakti peetham స్వామీజీ అనుగ్రహ భాషణం చేశారు.
గురువు యొక్క అనుగ్రహం లేకుండా నీవు జపం చేసినా, తపము చేసినా, యజ్ఞం చేసినా, దానం చేసినా, ఏ కార్యం చేసినా కూడా అవన్నీ నిరర్థకమే అవుతుంది. గురువు అవసరం లేదు నాకు, గురువు అనుగ్రహం అవసరం లేదు, నేను మంచిగా గొప్ప క్షేత్రానికి పోయి పెద్ద యజ్ఞం చేపిస్తా, నా సమస్యలన్నీ తీరుతాయంటే మనము మూర్ఖంగా వ్యవహరిస్తున్నామని అర్థం. పరమశివుడు చెప్తున్నాడు, నీవు అట్లా చేసినా సర్వం వ్యర్థం, అదంతా వృధా, దానికి ఏమాత్రం నీకు ఫలితం దక్కదు. ఎందుకు ఫలితం దక్కదు? నీవు గురువు యొక్క అనుగ్రహానికి పాత్రత పొందలేదు కాబట్టి, గురువు యొక్క అనుగ్రహం నీకు కలగలేదు కాబట్టి. ఎవడికైతే గురుతత్వ విచారణ తెలియదో, ఎవడైతే గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడో వారు చేసే జపములు, తపములు, దానములు.